మా గర్ల్స్ లేయండి ఒక్కసారి, గర్ల్స్ ఒక్కసారి లేయండి. గర్ల్స్ లేయాలి, అక్కడ వరకు లేయాలి, ఆడ వరకు లేయాలి గర్ల్స్. మా గర్ల్స్ లేయాలి, మా వెనకెళ్ళు. మా గర్ల్స్ వెనక్కి.
Girls move back. ఇక్కడ నిలబడండి.
కొంచెం వెనక్కి వెళ్ళాలి గర్ల్స్, ప్లీజ్. ప్లీజ్ మా, ప్లీజ్ మా, వెనక్కి రా నాన్న. వెనక్కి వచ్చేయమ్మా. గర్ల్స్ వెనక్కి వచ్చేయండి మా, వెనక్కి జరగండి ఇంకా కొంచెం. మా, కొంచెం వెనక్కి జరగండి. గర్ల్స్ వెనక్కి జరగండి. గర్ల్స్ వెనక్కి జరగాలి. గర్ల్స్ వెనక్కి జరగాలి.
దీనికి
గర్ల్స్ మూవ్ బ్యాక్. గర్ల్స్ వెనక్కి వెళ్ళాలి కొంచెం.
ఓకే.
గర్ల్స్ దయచేసి వెనక్కి వెళ్ళండి మా.
సార్, ఇక్కడ కొంచెం క్లియర్ చేయాలి ప్లీజ్. హలో, ఇక్కడ కొద్దిగా ఇటువైపు రండి. వాళ్ళు ఫినిష్ చేస్తున్నారు.
5K run ending.
కొద్ది కొద్దిగా ఇది కవర్ చేసుకోండి.
బాబు, మీరు పక్కకు రా, 3K ఎందుకు సార్? వాళ్ళిద్దరిని పక్కకు పంపించేయండి. ఏ బాబు కూర్చో, ఏ కూర్చో.
నిలబడ్డ వాళ్ళు ఎవరో సార్, నిలబడ్డ వాళ్ళు ఎవరో సార్, ఫోటో తీయండి.
డిస్క్వాలిఫై మీరు. దయచేసి పేరెంట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ అన్న రావాలి, లేదా వెనకన్నా వెళ్ళాలి. అమ్మ మీకే.
అమ్మా, మీరు క్లియర్ చేయాలి, ఫినిషింగ్ వస్తున్నారమ్మా. సార్.
రే బాబు, ఇక్కడ డ్రెస్సులు లేనాడు ఎందుకున్నారు అక్కడ? బయటికి పోయిన ఆడ పేరెంట్స్ అందరు ఎవరు?
RCB three members ఒకసారి స్టార్టింగ్ పాయింట్ చేయాలి.
అమ్మా, మీకు
RCB students.
ఏయ్, వెళ్ళిపోరా. వెనక్కి వెళ్ళిపో.
RCB.
వెనక్కి వెళ్ళిపోవాలా?
గర్ల్స్ వెనక్కి జరుగు. గర్ల్స్ ఎవరు రమ్మన్నారు? మీరు బాయ్స్ కాదు కదా. గర్ల్స్ ఎవరు రమ్మన్నారు? మీరు, మేము బాయ్స్ మాత్రమే చెప్పింది. గర్ల్స్ వెనక్కి జరుగు. మా గర్ల్స్ కు బాయ్స్ కు తేడా వినపరాలేదా మీకు? గర్ల్స్ వెనక్కి జరగాలి. గర్ల్స్ ప్లీజ్, గర్ల్స్ వెనక్కి జరగాలి. మేము ఇంకా 1 అవర్ పడుతుంది. మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా టైం పడుతుంది. గర్ల్స్ వెనక్కి జరుగు.
గర్ల్స్ పద. గర్ల్స్ ఎక్కడికి? పో, గర్ల్స్ పద. మీది ఇంకా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. గర్ల్స్ రావద్దు అప్పుడే. గర్ల్స్ వెనక్కి జరుగు. గర్ల్స్ ఎవరు తొందరపడకూడదు, ఇంకా టైం పడుతుంది. కూర్చోండి మా. మా, మీరు తొందరపడకూడదు, టైం ఎక్కువ ఉంది.
అమ్మా, బాబు, ఆర్సీపీలో, ఆర్సీపీ వాలంటీర్స్, ఆర్సీపీ వాలంటీర్. అక్కడ ఎవరు ఉండొద్దమ్మా తల్లిదండ్రులు, ప్లీజ్ దయచేసి.
పేరెంట్స్,
మీ పాప ఏమైంది తల్లి? మీ పాప కాదు, ఇప్పుడు మా పాప. మీ కాదు, మా. మీరు బయట రండి.
Parents sincere request.
Tiffin, tiffin ఇప్పుడే, ఇప్పుడు కావాలా? పోయిరా పో.
ఇప్పుడు పోతున్నారు కదా అన్న వాళ్ళు, ఆ లైన్లో పోతే ఆ చివర మీకు మెడల్స్ ఇస్తా ఉన్నారు. ఆ మెడల్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది.
ఏ బాయ్స్, ఆగండి. Sir, Ramaiah sir, Ramaiah sir, Ramaiah sir, వెనక్కి రండి, వెనక్కి.
తోసుకోవద్దు నాన్న, తోసుకోవద్దు, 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 తోసుకోవద్దు. ఏ, తోసుకోవద్దు. టిఫిన్ కాడ కాదు ఇది, రన్నింగ్. తోసుకోవద్దు, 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 తోసుకోవద్దు.
Line
తోసుకోవద్దు. తోసుకోవద్దు, తోసుకోవద్దు కింద.
Come on, everyone. గట్టిగా. Followed by 5356.
Congratulations.
And third prize winner goes to Venkatrami Reddy. 5308.
R Anil Kumar, science teacher. Congratulations.
And second prize goes to D. V. Samba Reddy.
అయ్యా, పంచతోనే పరిగెత్తావా?
కాదు, లుంగితో పరిగెత్తాడు.
లుంగితోనే పరిగెత్తావా? ఎంత గట్టోడివే స్వామి. పావన గారు, పంచ, ఒక లుంగి, ఒక పంచ, ఒక ట్రాక్ ప్యాంటు.
ఒక ప్యాంటు,
వావ్. నేటి వరకు ప్రతి విషయంలో దగ్గరుండి చూసిన వీరేంద్రారెడ్డి గారికి ధన్యవాద సుమాంజలి. పాపిల్లి వీరేంద్రారెడ్డి గారు.
పాపిల్లి వీరేంద్ర రెడ్డి గారు.
చేసిన అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలకు, విద్యార్థులకు, అథ్లెట్స్ కి, సీనియర్ మోస్ట్ సిటిజన్స్ కి, వివిధ సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా అన్ని స్టేషన్ల యొక్క పోలీస్ శాఖల వారికి, media, printing and electronic media వారికి, వాహన రహదారులకు, ఫస్ట్ ఎయిడ్ అందించిన సంస్థకు, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కి.
అలాగే ట్రాఫిక్ సిఐ గారికి, అలాగే
పురం జిల్లా పరిషత్ హై స్కూల్. మీ మేడం కలవాలి, మేడం స్టేజ్ పక్కన ఉన్నారు.
మరొకసారి పోలీస్ శాఖ వారికి స్పెషల్ thanks.
Proddatur ప్రజానికానికి, ఈ 3K 5K రన్లో పాల్గొనేటువంటి సభ్యులందరికీ, ఇచ్చడికి విచ్చేసి నాకు సహకరించినటువంటి స్నేహితులు మరియు ముఖ్యంగా పీఈటీలు, వారు దాదాపు 50 మంది వచ్చి ఇది సక్సెస్ కావడానికి కారణం పీఈటీలు. అంతేకాకుండా ఎంతో టైము ఇచ్చి వరదరాజులరెడ్డి గారు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేసి నందుకు ఆయనకు అందరికి కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ 3K 5K run ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, నాకు 2003వ సంవత్సరంలో లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. అలాగే మళ్ళా తిరిగి 2009లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. రెండు ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత నేను ఎంతో ఆరోగ్యకరంగా ఉండా అని చెప్పి 2013-14వ సంవత్సరంలో ప్రొద్దుటూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళా సంవత్సరము 15వ సంవత్సరము తిరుపతి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు పాదయాత్ర చేయడం జరిగింది. అదే కాకుండా ప్రతి సంవత్సరము మార్చి 11వ తారీఖు ఈ స్వప్న అనే అమ్మాయి పేరుతో ఏదో కార్యక్రమం చేస్తానే ఉండా. మెడికల్ క్యాంపులు కానీ, కుట్టు మిషన్లు 800 మందికి ఇచ్చినాను, 10,000 మందికి దాదాపు మహిళలకు పావలా వడ్డీకి రుణాలు ఇచ్చినాను. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసినాను. ఒక సంవత్సరం ప్రొద్దుటూరులో ఉండబడిన మున్సిపల్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి అందరికి కూడా నోట్ పుస్తకాలు పంచడం కూడా జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా ఈ 3K 5K run పెట్టి అవయవదానం పైన అవగాహనగా ప్రజల్లో చైతన్యం రావాలా. మనం చనిపోయిన తర్వాత మన శవాలు పూడ్చడమో కాల్చడమో జరుగుతుంది. అలా కాకుండా బ్రెయిన్ డెత్ ఉన్నప్పుడు అవయవాలు ఇస్తే కనుక కనీసం 7 నుంచి 10 మంది బతికే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అవయవదానాన్ని ముందు రావాలా. మన దేశంలో కొన్ని మూఢనమ్మకాలు పెట్టుకొని అవయవదానానికి వెనక్కిపోతున్నారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మూఢనమ్మకాలు అవసరం లేదు. దయవుంచి ప్రతి ఒక్కరు కూడా అవయవదానం చేస్తే లైఫ్ ఉంది. ఉదాహరణకు నేనే దాదాపు 22 సంవత్సరాలు అయింది. ఆ రోజు నాకు అవయవదానం చేసే అమ్మాయి కూడా తెలుదు నాకు. అటువంటి పరిస్థితుల్లో నాకు అవయవదానం చేసి మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు స్వప్న అనే అమ్మాయి వరంగల్ రామప్ప గుడి పూజారి కూతురాయమ. ఆ రోజు వాళ్ళు నాకు అవయవదానం చేయబట్టే ఈ రోజు నాకు లైఫ్ వచ్చింది. కాబట్టి వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అంతేకాకుండా నేను ముఖ్యంగా కోరేది ఏమంటే, మన ఇతర దేశాల్లో ఎంతో అభివృద్ధి చెందిన దేశాల్లో అవయవదానం అంటే లైసెన్స్ వాళ్ళు ఇవ్వరు, చేస్తామంటేనే లైసెన్స్ ఇస్తారు. అలాగే మన దేశంలో కూడా కొన్ని రూల్స్ పెట్టి గవర్నమెంట్ అందరికి కూడా అవయవదానం పైన అవగాహన తేవాలా, అందరూ ముందుకు రావాలా. అంతేకాకుండా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితే కనుక గవర్నమెంట్ ఇప్పుడు కొందరు సహాయం చేస్తుంది. వారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఏమంటే, కిడ్నీ లివర్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత నెలకు 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా గవర్నమెంట్ సాయం చేయాలా. అంతేకాకుండా 25 లక్షల రూపాయలు గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. 25 లక్షల రూపాయలు అంటే దాదాపు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అందరికీ ఉచితం అవుతుంది. అంతేకాకుండా లివర్ ట్రాన్స్ప్లాంట్కి వచ్చేసి ఇంకొక 5 లక్షలు ఎక్కువ అవుతుంది. కాబట్టి లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా గవర్నమెంట్ స్పందించి అందరికీ ఉచితంగా చేస్తే కనుక ఇంకా హాస్పిటల్స్ అభివృద్ధి చేయాలని చెప్పి నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఇందుకు సాటిస్ఫై చేసి సహకరించిన సోదరులకు, పీఈటీలకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా ధన్యవాదాలు.
తరపున, ప్రొద్దుటూరు డివిజన్ పీఈటీ తరపున ధన్యవాదాలు సుమాంజలి.